సానో మంద్రేషమూర్జందుహానాధేనుర్వాగస్మానుపసుష్టుతైతు. ఓం విశ్వస్మై నమః. ఈ వీడియోలో మనము ఈ సృష్టి యొక్క మూల రూపమైనటువంటి నాదబ్రహ్మం యొక్క రహస్యాన్ని తెలుసుకుందాము. మనందరికీ తెలుసు, ఈ ప్రకృతి అంతా కూడా ఒక మూల తరంగం నుంచి ఉద్భవించింది అని. ఆ మూల తరంగమే నాదబ్రహ్మమని, ఆ మూల తరంగం యొక్క శబ్దమే ఓంకారమని కూడా ఎంతోమంది యోగులు, మహర్షులు చెప్పడమే కాకుండా నేటి ఆధునిక సైంటిస్టులు కూడా ఇదే విషయాన్ని చెబుతూ ఉన్నారు. అసలు ఈ ఓంకారం అనేటువంటి శబ్దానికి ఎందుకింత మహత్వం వచ్చింది? ఎందుకు ఈ ఓంకారము అంత పావిత్ర్యాన్ని సంతరించుకుంది? ఎందుకు వేదాలు శబ్దమే బ్రహ్మతత్వంగా ప్రకటించాయి? విశ్వం ఒకే తరంగం నుండి పుట్టింది అని శాస్త్రం ఏ ఆధారం పైన చెబుతోంది? అదే నాదము శబ్దబ్రహ్మము అని యోగం ఎలా చెబుతోంది అనేటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ నాదం అంటే ఏమిటి అసలు? ఇది మన శరీరంలోనూ విశ్వంలోనూ ఎలా ప్రతిధ్వనిస్తుంది అని ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాము. వేదాలలో గౌరీమిమాయస లిలానితక్షత్యేకపదీ అని ఒక మంత్రం కనిపిస్తూ ఉన్నది. ఆ మంత్రం యొక్క తాత్పర్యం ఏమిటి అనంటే, ఏకపదాత్మకమైనటువంటి ఓంకార శబ్దమే మొదట సృష్టించబడింది, అదే శబ్దబ్రహ్మము అని చెప్పబడింది. అనగా సృష్టి మొదటి రూపం శబ్దమే. ప్రతి అణువు, ప్రతి నక్షత్రము ఒకే మూల తరంగం నుండి పుట్టిందనమాట. ఆ తరంగమే నాదము, చలనం కలిగినటువంటి చైతన్యము. ఇదే విషయాన్ని నేటి ఆధునిక సైన్స్ తోటి ముడిపెట్టి చెప్పాలి అనంటే, ఈ విశ్వమంతా కూడా కంపనాలతో నిండినటువంటి ఫ్రీక్వెన్సీ ఫీల్డ్. ఉపనిషత్తులు ఓమితీదగుం సర్వం అని చెబుతున్నాయి. అంటే ఓంకార రూపంలోనే సర్వసృష్టి విస్తరించి ఉన్నది అని. మొదట చెప్పుకున్న మంత్రం ఆధారంగా చూసుకున్నట్లయితే పరమాత్మ నుండి మొదట వచ్చినటువంటి సూక్ష్మ శబ్దాన్నే నాదము అని అంటారు. అదే ఆ తరువాత అక్షరాలుగా, భాషగా, రూపంగా మారిందనమాట. ఆధునిక భౌతిక శాస్త్రంలోని స్ట్రింగ్ థియరీ ప్రకారం ప్రతి పరమాణువు ఒక చిన్న కంపనమైనటువంటి తంతువు అని చెప్పబడుతోంది. అంటే విశ్వం మొత్తం నాదరూపము, వైబ్రేటింగ్ కాన్షియస్నెస్ అన్నమాట. మన శరీరంలో కూడా అదే సూత్రం వర్తిస్తుంది. ప్రతి కణం ఒక నిరంతర నాదంలో ఉంది. మన గుండె చప్పుడు, నాడీ ప్రవాహం, శ్వాస ఇవన్నీ కూడా ఒక రిధంలో నడుస్తున్నటువంటి నాదం. శ్రవణం యోగ సాధనలో అత్యున్నతమైనటువంటి మార్గం అని నాదయోగం చెబుతోంది.
అనాహత నాదం అనేటువంటి పదము నాదయోగంలో వాడతారు. అంటే బాహ్య సంఘర్షణ లేకుండా అంతరంగంలో ఉద్భవించేటువంటి శబ్దం. ఇది మన హృదయ కేంద్రం అంటే అనాహత చక్రంలో అనుభవించబడేటువంటి శబ్దం. మన ఆలోచనలకు మూల రూపమైనటువంటి brain wave frequencies alpha, theta, gamma అన్నీ కూడా తరంగ రూపాలే. మన ధ్యాన స్థితిలో ఈ ఫ్రీక్వెన్సీలు సమతుల్యంలోకి వస్తాయి. దాంతో మనకి శాంతి అనుభూతి అవుతుంది. అంటే మనస్సు నిశ్శబ్దమైనప్పుడు మన లోపల అనాహతనాదం వినబడుతుందన్నమాట. ఇక ఈ సృష్టిలో అక్షరాల నుంచి అర్థం వరకు, నాదం నుంచి రూపం వరకు అంతా శబ్దమయమైనటువంటి కంపనే అనేటువంటిది మనకి తెలుస్తోంది. నాదబిందు కళాతీతం పరబ్రహ్మమయం శివం. నాదము, బిందువు, కళ అనేటువంటి మూడు స్థాయిల్లో ఈ సృష్టి విస్తరించి ఉన్నది. నాదం అంటే శక్తి, ఆరంభ తరంగం. బిందు అనంటే ఈ సృష్టికి మూల రూపమైనటువంటి విత్తనం, అదే సన్నివేశ బిందువు అని చెప్తారు. కళ అంటే రూప అరూపాలుగా విస్తరించి ఉన్నటువంటి ఈ ప్రపంచం అన్నమాట. అంటే కనిపించేది, కనిపించనటువంటిది. ఇది ఎనర్జీ, పార్టికల్, ఫామ్ అనే మార్పు ప్రక్రియకు సమానమైనటువంటి రూపాలు. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అనంటే, ధ్వని తరంగం సాంద్రత పెరిగినప్పుడు అది పదార్థంగా వ్యక్తమవుతుంది. అంటే శబ్దం రూపంగా మారుతుందా అనంటే ఆ శబ్ద శక్తికి రూపంగా మారేటువంటి సామర్థ్యం ఉంది అని మనకి స్ట్రింగ్ థియరీ వల్ల తెలుస్తోంది. మంత్రశాస్త్రానికి కూడా మూలాధారము ఈ థియరీనే. మంత్రం అంటే కేవలం పదాలు కాదు, అవి కంపనాత్మకంగా ఉన్నటువంటి వైబ్రేషనల్ కోడ్స్ అన్నమాట. ప్రతి మంత్రంలోనూ ఒక నిర్దిష్ట తరంగ దైర్ఘ్యం ఉన్నది. దాన్ని సరిగ్గా ఉచ్చరించబడినప్పుడు మన చైతన్యం ఆ ఫ్రీక్వెన్సీకి సింక్ అవుతుంది. ఇప్పుడు మనము అనేక రూపాల్లో చూస్తున్నటువంటి sound healing therapy, neurosonic therapy వంటి పద్ధతులన్నీ కూడా ఇదే ఆధారంపై నడుస్తూ ఉన్నాయి. వాళ్ళు చెప్పేటువంటి థియరీ ఏంటి అనంటే, ఈ శబ్ద తరంగాలు brain waves, heart rhythm, cell membration vibration మీద ప్రభావం చూపుతాయి, తద్వారా ఇవి పనిచేస్తాయి అని వాళ్ళు అనేక రకాలైనటువంటి ప్రత్యక్ష ప్రమాణాలని చూపిస్తూ ఉన్నారు. అందుకే నేటి శాస్త్రవేత్తలు కూడా ఇప్పుడు sound is the future of medicine అని అంటున్నారు. ఇది మనం ఎప్పుడోనే చెప్పాం. అందుకే ఈ నాదబ్రహ్మమే మన చైతన్యంలో ప్రతిధ్వనిస్తోంది అని చెప్తూ ఉన్నాం మనము. మనలో ప్రతి ఆలోచన, ప్రతి భావం కూడా ఒక శబ్ద తరంగమే. అందుకే సానుకూల భావనలు ఉన్నప్పుడు శరీరంలో మనకి సౌఖ్యం అనుభవిస్తాము. అలాగే నెగిటివ్ థాట్స్ ఉన్నప్పుడు మనం మానసిక అస్థిరతని కూడా మనం అనుభవిస్తున్నాము.
అందుకే మనము సానుకూల భావనల్ని కల్పించుకోవాలి అని అంటే ఎక్కువగా ధ్యానం చేయాలి. ఆ నిశ్శబ్దాన్ని మనం అనుభవించాలి. ధ్యానంలో నిశ్శబ్దం అనుభవించడం అనంటే శబ్దరహిత స్థితి కాదు, అది అత్యంత సూక్ష్మనాదంలో లీనమయ్యేటువంటి స్థితి. మనము నేటి శాస్త్రవేత్తలు చెప్పినట్లుగా క్వాంటం ఫీల్డ్లో ప్రతి కంపనం ఒక సమాచార తరంగం. ధ్యాన స్థితిలో మన మెదడు ఆ ఫీల్డ్తో రిజనెన్స్లోకి వెళుతుంది. ఈ స్థితినే వేదం శబ్దబ్రహ్మ సమాధి అని అంటుంది. నాదాత్ బిందు సముద్భూత బిందోః కళ సముద్భవ అని శైవాగమంలో కూడా ఒక వాక్యం మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రపంచం నాదం నుండి పుట్టింది, నాదంలోనే లయమవుతుంది. మన శ్వాస, మన జపము, మన మనస్సు ఇవన్నీ కూడా అదే విశ్వనాదంలో ప్రతిధ్వనిస్తూ ఉన్నాయి. అందుకే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అని అంటే, మనం ఊపిరి తీసుకుని విడిచిపెట్టడం అనేటువంటిది కేవలం ఆక్సిజన్ ప్రక్రియ మాత్రమే కాదు, అది విశ్వనాదంలో మన సూత్రం లయమవ్వడము అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాదు, ఈ నాదం అంటే కేవలం శబ్దం మాత్రమే కాదు, ఇది చైతన్యం యొక్క స్పర్శ. మన మనస్సు, శరీరం, చుట్టూ ఉండేటువంటి విశ్వం అన్నీ కూడా ఒకే తంత్రిపై, అంటే ఒక స్ట్రింగ్పై నడిచేటువంటి ఒక నాద బిందువు అని అర్థం చేసుకోవాలి. మన నిశ్శబ్దంలో వినిపించేటువంటిది ఈ విశ్వం యొక్క చైతన్య స్పర్శ. అది మనలో, మన చుట్టూ ఎప్పుడూ కూడా అనుభవయోగ్యంగా ఉంటుంది. మీరు వింటున్న ప్రతి శబ్దం ఒక మంత్రం కావచ్చు. మీరు ఉచ్చరించేటువంటి ప్రతి మంత్రం విశ్వనాదానికి ప్రతిధ్వని కావచ్చు. అందుకే సద్గురువులు, సాధు సంతులు అందరూ కూడా మంచి మాటలు మాట్లాడండి, ప్రియంగా మాట్లాడండి, ఎప్పుడూ నామస్మరణ చేస్తూ ఉండండి, స్తోత్ర పఠన చేస్తూ ఉండండి, నామ సంకీర్తన చేస్తూ ఉండండి, దీనివల్ల మీకే మంచిదవుతుంది అని చెప్తూ ఉంటారు. వాళ్ళు చెప్పేటువంటి ఒకే ఒక్క విషయం నామ సంకీర్తన లేదా నామజపము, లేదంటే మంచి మాట మాట్లాడండి, దేవుణ్ణి సంకీర్తన చెయ్యండి అనేటువంటి విషయాన్నే వాళ్ళు మూలంగా చెప్తారు. ఎందుకు అనంటే ఇవన్నీ కూడా మన ఎదుగుదలపై ప్రభావం చూపుతాయి, మన మనస్సు పైన ప్రభావం చూపుతాయి. మన మనస్సు పైన సకారాత్మకమైనటువంటి ప్రభావం ఉంటే మనం ఎదుగుతాం. అదే మన మనస్సు పైన నకారాత్మకమైనటువంటి ప్రభావం ఉంటే మనం నాశనం అయిపోతాం. కాబట్టి సద్గురువులు చెప్పినట్లుగా, సంతులు చెప్పినట్లుగా మనం నిత్యం నామ సంకీర్తన చేస్తూ ఉండటం వల్ల మన చుట్టూ ఉండేటువంటి ఈ శబ్ద తరంగాలన్నీ కూడా పాజిటివ్ వైబ్స్ తోటి మనకి సకారాత్మకమైనటువంటి ప్రేరణనిచ్చి మన ఎదుగుదలకి తోడవుతాయి అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే పది మందితోటి షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అమూల్యమైనటువంటి విషయాలని తెలుసుకోవడానికి మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరొక ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. శ్రీమాత్రే నమః.